మొక్కుతున్నా, ఇంత అన్యాయం ఏ రోజు జరగలేదయ్యా హిందూపూర్లో, ఎవరూ చేయలేదయ్యా. దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మేము అధికారంలో ఉన్నాం. మేము ఎక్కడ మేము చేయాలనుకుంటే ఎంత చేయొచ్చండి అయ్యా, చేయలేదయ్యా. కానీ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మూడు సార్లు గెలిపించారయ్యా, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైన్ వేయలే. ఇలాంటి చర్యలా చేసేది బాలకృష్ణ గారు అని చెప్పేసి కోరుతూ, మీరు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏం చేయాలో ఏమో ఒకసారి ఆలోచించండి. లేదా వీళ్ళ కింద పడుంటారా, వీళ్ళ కింద పడి బానిసలుగా ఉంటారా, మీ ఇష్టమయ్యా. ఇదే నేను చెప్పే హిందూపూర్ ప్రజల కోసం. Thank you అన్న.
అన్న, మీరు టీడీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళని బానిసలుగా చెప్పినందువల్ల ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా?
మేము ఎక్కడ బానిసలు లేదు.
అంటే మీరు లేపాక్షిలో కొన్ని అంబేద్కర్ ఫోటో అదే.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది. అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగలేసిపోయినారంటే మీకు దళితులంటే ఎంత చులకన అనే సందర్భంగా నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
మీరు టీడీపీ వాళ్ళ పైన వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ లోకల్గా లేడు, నలభై ఏళ్ళుగా ఆ పార్టీకే ఓటేస్తున్నారు, ఏం చేశాడు అని మాట్లాడడానికే మాట్లాడడంతోనే ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా, భావించవచ్చా?
నేను టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా, నేను హిందూపూర్ ప్రజలందరి గురించి మాట్లాడినాను. మీరు మూడు సార్లు ఓటేసి గెలిపించినారు, ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి? ఎక్కడో హైదరాబాద్ లో కూర్చోండే వాళ్ళు లేక బయట వ్యక్తుల పైన వాళ్ళ కింద బతకాల్సిన కర్మ మనకి హిందూపూర్ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను మాట్లాడాను. నేను టీడీపీ వాళ్ళ గురించే పర్టికులర్ గా మాట్లాడలేదు. ప్రజలందరూ ఓట్లేసేనన్నా ఆయన కూడా గెలిచేది. ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేస్తే గెలవరు కదా. మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
వాళ్ళ నాయకుడి పైన మీరు చేసిన వ్యాఖ్యలకి వాళ్ళ కోపం వచ్చినట్టుగా.
ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకోగాడు వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే తప్పు ఎలా అవుతుంది?
వీడియో కాల్ పంపించి తొందరగానే.
ఆయన నేర్పించాడు. నేనేం అతను సైకో అనలే, ఇంకొకటి అనలే, లేదే. నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే. నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఈయనకి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు బతుకుతున్నారు అని చెప్పేసి నేను మాట్లాడినా. నేను టీడీపీ వాళ్ళు పర్సనల్ పర్టికులర్గా టీడీపీ గురించి మాట్లాడలేదే. ఇది చూడండి, ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట, ఇంకొక అతను ఎవరో చింటూ అంట, లేపాక్షి అబీన్ అంట, ఇది ఇందులో అందరు ఫేసెస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో. దీనిపైన దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం. మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి. దాంతోపాటు హిందూపూర్ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి. దీనిపైన ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నాను అన్న.